రైతులందరికీ నమస్తే. నా పేరు వచ్చేసి వంశీ అండి. సో మీరు చూస్తున్నారు కేవీ ఛానల్. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. ఎందుకంటే రైతులందరికీ చాలా అంటే చాలా వీడియోస్ అయితే అందిస్తూనే ఉంటాను ప్రతి ఒక్క సంత కూడా. సో మనం వచ్చేసిన సంత వచ్చేసి గోరంట్ల అనమాట. సో చాలా ఫస్ట్ టైం మనం ఈ సంతకైతే వచ్చినాము. గోరంట్లలో వచ్చేసి ఎద్దులు అయితే చాలా ఫేమస్ అంట. అందుకని చెప్పేసి అదే పనిగా కదిరి నుంచి మనం ఇక్కడైతే రావడం జరిగింది. సో ఈ వారం ఈ సంతలో రేట్లు ఎలా ఉన్నాయి, సో ఎద్దులు ఎలా వచ్చాయని చెప్పేసి ఫుల్ వీడియో అయితే చేస్తున్నాను. సో మీరు ఎక్కడైనా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి గైస్. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. సో ఈ అడ్రస్ వచ్చేసి గోరంట్ల నుండి కొద్ది ముందర రాగానే బ్రిడ్జి లెఫ్ట్ సైడ్లోనే ఉంటుందండి. సో సంత మార్కెట్ యార్డ్లో ఉంటుంది. ఎవరు అడిగినా చెప్తారు మీకు. గురువారం జరుగుతుంది, ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే జరుగుతుందండి. సో సంతలోకి వెళ్ళి ఏ విధంగా రేట్లు ఉన్నాయో చూసేద్దాం పదండి. సో ఇదనమాట గైస్, మనం వచ్చినది వచ్చేసి ఇప్పుడు గోరంట్ల సంత అనమాట. ప్రతి గురువారం జరుగుతుంది. ఎద్దులు అనేవి చాలా అంటే చాలా ఫేమస్ ఇక్కడ. సో ఈ వీడియో వచ్చేసి పూర్తిగా ఎవరు చూడండి, ఎవరైనా స్కిప్ చేయకోకుండా. చాలా అంటే చాలా ఎద్దులు ఉన్నాయి, భయంకరమైన ఎద్దులు. సో మీరు తప్పుకోకుండా ఫుల్ వీడియో చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో రైతులందరికీ నమస్తే. Okay bye. చూడండి, చాలా అంటే చాలా బాగుండే ఎద్దులు మాత్రం భయంకరంగా ఉన్నాయి. సో చూడొచ్చు మీరు ఒకసారి, అన్ని కూడా రెండు కూడా చూపిస్తాను చూడండి. అడిగి చూద్దాం ఒకసారి.
నా ఎట్లా చెప్పినా అన్న? లక్ష అరవై వేలు.
లక్ష అరవై వేలు అయితే చెప్తున్నా అంట ఫ్రెండ్స్. ఇవి చూడండి, వీటి సైజు వీటి ధరలు చూడండి ఎంత ఉన్నాయో. వన్ లాక్ సిక్స్టీ థౌజండ్, ಒಂದು ಲಾಕ್ ಲಕ್ಷ ಅರವತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. చాలా బాగున్నాయండి, చూడొచ్చు. ఇదనమాట ఒక లక్ష అరవై వేలు చెప్తున్నారు ఇవి. ఓకే, ఇంకా పక్కన ఇక్కడ రెండు ఉన్నాయి ఎద్దులు, రెండు తెల్లవే అనమాట. సో ఈ అన్నగారివే. ఎంత చెప్తున్నారన్నా?
లక్ష పదివేలు అన్న.
లక్ష పదైదా?
ఎవరు?
మంది కదిరి. లక్ష పదహైదు వేలు అయితే చెప్తున్నారండి ఇవి. One lakh fifteen thousand. చూడండి, రెండు కూడా చూపిస్తాను మీకు. లక్ష పదహైదు వేలు ఇవి రెండు, one lakh fifteen thousand. Okay, ఇంకా పక్కన అయితే ఉన్నాయి చూద్దాం ఒకసారి. దీ సైజులు చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి రెండు కూడా. ఆ పక్కవి ఇక్కడ ఉన్నారు. ఒకసారి మన కైశ్వర్ అన్న అడుగుతున్నారు చూద్దాం.
ఒకటి యాభై ఐదు.
ఒకటి యాభై ఐదు, లక్ష యాభై ఐదు వేలు అయితే చెప్తున్నారు ఇవి ఎద్దులు. చూడండి మీరు లైవ్లో, లక్ష యాభై ఐదు వేలు అండి ఇవి రెండు కూడా.
గోరంట్ల సంతలో.
గోరంట్ల సంతలో లక్ష యాభై ఐదు వేలు, one lakh fifty five thousand. So అండి రెండు కూడా వ్యూ అయితే చూపిస్తాను మీకు. One lakh fifty five thousand, ಒಂದು ಲಕ್ಷ ಐವತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. చూడండి, చాలా బాగున్నాయండి ఇవి ఎద్దులు మాత్రం.
భయంకరంగా ఉంటాయి. ఎవరివి ఎద్దులునా ఇవి? ఎవరివి?
భూసేపల్లి.
బూసిరేపల్లి. ఆహా, బూసిరేపల్లి అంటే ఫ్రెండ్స్. ఓకే, మనం ఫస్ట్ టైం అయితే వచ్చినాం కాబట్టి సంతకి నేను మీకు చూపిస్తా ఉన్నాను చూడండి. ఎద్దులు మాత్రం భయంకరంగా ఉన్నాయి. ఓకే, ఇవి చూడండి ఫ్రెండ్స్, ఆ మనిషి కన్నా పైకి అయితే ఉన్న ఎద్దులు మీరు చూడొచ్చు వీడియోలో. ఒకసారి అడిగి చూద్దాం, ఒకసారి ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది, ఏమనేది ఒకసారి అడుగుదాము. ఏమైనా ఎట్లా చెప్తున్నారు అన్న ఈ జత్తుల? ఏ ఒకటి ఎనభై ఐదు చెప్తున్నారండి టాప్ రేటు.
యా ఒకటి ఎనభై.
భయంకరంగా ఉన్నాయి ఇవి మాత్రము చూడొచ్చు. ఇవంతా కూడా చూపిస్తాను చూడండి. ఒకటి ఎనభై, లక్ష ఎనభై వేలు అయితే చెప్తున్నారు చూడండి. లక్ష ఎనభై వేలు టాప్ రేట్. చాలా బాగున్నాయి ఎద్దులు చూడండి. వ్యూ లక్ష ఎనభై వేలు అయితే చెప్తున్నారండి. One lakh eighty thousand.
లక్ష ఎనభై వేలు చెప్తున్నారు. One lakh eighty thousand.
భయంకరంగా ఉన్నాయి. ఒకసారి ఫేస్ చూడండి ఒకసారి
లక్ష ఎనభై వేలు.
అదనమాట. ఈడ చూడండి, ఇవి ఏదో ఆయన అడిగినాడు మన కవిశ్వరణ. లక్ష నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారండి. One lakh forty five thousand. మీకు బర్ర ఎంత అది? One lakh forty five thousand అండి ఇవి అక్కడ అడిగినారు కదా. One lakh forty five thousand, ఒక్క లక్ష నలభై ఐదు వేలు. చూడండి పెద్ద అయిపోయి దానివి అనమాట. ఎవరి పెద్ద అయిపోయి? ఇక్కడే గోరంట్ల పక్కనేనా అది? గోన్పల్లి దగ్గర.
అడిగినారా? ఎట్లా అడిగినట్టు? ఇరవైకి అడుగుతున్నారు, లక్ష ఇరవైకి అడుగుతున్నారు. నువ్వు చెప్పకము లక్ష నలభై నలభై
లక్ష నలభై ఐదు వేలు చెప్పంటే లక్ష ఇరవై వేలకి అయితే అడుగుతున్నారంట ఫ్రెండ్స్. సో అది మ్యాటర్. చూడండి, మీరు దీనిలోకి ఎంత పెట్టచ్చు అనుకుంటున్నారో ఒకసారి మీరు కూడా గెస్ట్ చేసి థింక్ చేసి నాకు కామెంట్ అయితే చేయండి. ఓకే, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి ఒక జత ఎద్దులు వచ్చేసి లక్ష యాభై వేలు అయితే చెప్తున్నారండి. One lakh fifty thousand చూడొచ్చు. లక్షల్లో అయితే నడుస్తుంది సంత. ఎద్దులు అంటే చాలా ఫేమస్ చూడండి. చుట్టుపక్కల అన్నీ కూడా ఎద్దులే అనమాట. ఈ జత వచ్చేసి చాలా బాగున్నాయి. లక్ష ఎనభై వేలు, వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్. అన్నీ కూడా చూపిస్తాను. One lakh eighty thousand. ఇక్కడ ఒకటి ఉంది, వీటి ధర అడిగి కూడా తెలుసుకుందాం, మీకు చూపిస్తాను ఇప్పుడు. ఎట్లా చెప్తున్నారు ఇది?
యాభై ఐదు చెప్తున్నా.
యాభై ఐదు, యాభై ఐదు వేలు అండి. ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారు.
అంత బాగుంటే మాత్రం లక్ష దిగకైతుంది.
బాగానే ఉందండి ఇది కూడా, పర్లేదు. One lakh fifty five thousand, ఒక లక్ష యాభై ఐదు వేలు. సో పక్కనే ఇంకా రెండు ఎద్దులు ఉన్నాయి, చాలా బాగుంటాయి ఇవి కూడా. ఒకసారి అడిగి చూద్దాం ఎట్లా చెప్తున్నారని. ఎట్లా చెప్తున్నారా? ఒకటి యాభై ఐదు, లక్ష యాభై ఐదు వేలు అయితే చెప్తున్నారు friends. One lakh fifty five thousand. చూడండి భయంకరంగా ఉన్నాయి.
పళ్ళు ఎట్లానా? పళ్ళు పళ్ళు కడపల్లో
కడపలు అంటే ఫ్రెండ్స్ ఎక్కువ వచ్చినాయంట
ఎట్లా అడుగుతున్నారు?
అదనమాట. సో వాళ్ళు అయితే తక్కువగా అయితే అడుగుతున్నారంట. ఇదనమాట one lakh fifty five thousand అయితే చెప్తున్నారు. ఓకే, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఒక నల్లగా సిమెంట్ కలర్లో అయితే ఉన్నాయి.
కలర్లో అయితే ఉన్నాయి.
అడిగి చూద్దాం ఇప్పుడు ఒకసారి ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఎట్లా చెప్తున్నారు బ్రో జత ఇవి?
ఒకటి ఇరవై, లక్ష ఇరవై,
లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్.
ల్యాక్ ట్వంటీ థౌజండ్ జోడి అవుతుంది.
ఇవి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్. చూడండి, ఇది ఒక లక్ష ఇరవై వేలు, one lakh twenty thousand.
లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు.
So చూడొచ్చు, చాలా బాగున్నాయి ఎద్దులు అనేవి కూడా చాలా ఊపు మీద అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక లక్ష ఇరవై వేలు.
తుమ్ముతాయి వంశీ.
ఓకే, జాగ్రత్త ఫ్రెండ్స్, కుమ్ముతాయంట మనకే చేస్తాం మళ్ళా.
ఒక
ఇక్కడ కూడా ఇంకొక జత ఉంది. అన్నగారు పట్టుకొని అడుగుదాం.
ఒకటి నలభై, లక్ష నలభై
ఒకటి నలభై ఐదు, లక్ష నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. One lakh forty five thousand అయితే చెప్తున్నారండి.
ఎన్ని పళ్ళతో ఉన్నాయి? ఎట్లా? ఆరు పళ్ళతో ఉన్నాయి.
ఆరు పళ్ళతో ఉందంట ఫ్రెండ్స్. ఈ రెండు కూడా రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నాయంట.
One lakh forty five thousand జోడి.
ఇదనమాట one lakh forty five thousand అనేసి ఆరు పళ్ళ మీద ఉన్నాయంటే రెండు. ఓకే, ఇంక చూడండి వెనకాల అయితే చూపిస్తాను మీకు ఇవి అనమాట. ఏమైనా అడుగుతున్నారా? అడుగుతున్నారా? ఎందుకు అడిగిరి? ఎందుకు అడుగుతున్నారు?
నాకు తెలియదు.
ఆయనకి తెలియదండి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా ముందర అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం. ఇక్కడ ఒక జత ఉన్నాయి గైస్, చూడండి, చాలా బాగానే ఉన్నాయి ఇవి కూడా. సార్ దీని వ్యూ అయితే చూడండి, తర్వాత ధర అయితే అడుగుదాము. కొమ్ములన్నీ కూడా జిగురేసి బాగా ఆయిల్ పట్టుకొని చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్, బాగున్నాయి. సో ఒకసారి అడుగుదాం వీటి ధర ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తున్నారు అన్న జత?
ఒకటి పదిన
ఒకటి పది. ఎన్ని పళ్ళతో ఉంది?
పళ్ళు అయిపోయినాయి.
పళ్ళు అయిపోయినాయి. ఒకటి పదివేలు చెప్తున్నారండి, లక్ష పదివేలు, వన్ ల్యాక్ టెన్ థౌసండ్ అయితే చెప్తున్నారు. ఇవి వన్ ల్యాక్ టెన్ థౌసండ్ పళ్ళు అయిపోయినాయండి ఫ్రెండ్స్. ఒక లక్ష పదివేలు, one lakh ten thousand. Okay, పళ్ళు అయితే ఏం లేవంట ఫ్రెండ్స్. ఇంకా పక్కనైతే ఉన్నాయి. సరే చూడండి, వీటి ధరలు కూడా అడిగి తెలుసుకుందాం ఇప్పుడు ఎంత చెప్తున్నారు ఏం కథ అనేది. ఒకసారి దీని వ్యూ అయితే చూసాను ముందర చూడండి, చాలా బాగా అలంకరణ చాలా బాగా చేశారు, బాగుండే ఎద్దులు కూడా.
లక్ష పదివేలు అయితే అన్నగారు.
సో తెలుసుకుందాం ఇప్పుడు ఎంత ధర అనేది. ఎంత చెప్పున్నారు అన్నయ్య?
ఆ?
ఒకటి నలభై.
ఒకటి నలభై. ఎన్ని పళ్ళతో ఉందా?
ఆరు.
ఆరు పళ్ళు రెండు. ఆ, ఒకటి నలభై వేలు అయితే చెప్తున్నారండి, లక్ష నలభై వేలు. సో రెండు ఆరు పళ్ళతో అయితే ఉన్నాయంట. రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి, లక్ష నలభై వేలు, వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్. రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. ఇక్కడ చూడండి. ఓకే, సో ఇక్కడ ఇంకొకటి ఉంది గైస్, చాలా బాగుంది ఎద్దు. సో వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం ఇప్పుడు, ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఎంత చెప్తున్నారబ్బా?
ఎనభై ఐదు చెప్తా.
ఎనభై ఐదు ఎనభై ఐదు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఎయిటీ ఫైవ్ థౌజండ్. సో చాలా బాగుంది గోరంట్ల సంతలో ఇది. ఎయిటీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారు. సో ఎన్ని పళ్ళతో ఉందబ్బా?
పళ్ళు వేసిన.
అవి పళ్ళు వేసింది, పళ్ళు అయిపోయిందంట ఫ్రెండ్స్. ఇది పళ్ళు ఏం లేవంట. చూడొచ్చు, చాలా బాగుంది ఇది. ఓకే,
ఎట్లా ఎట్లా చెప్పినారన్నా?
ఇక్కడ ఉంది చూడండి గైస్, ఒక జత అయితే ఉంది. One lakh twenty five thousand అయితే చెప్తున్నారంట. ఎంతనా? లక్ష ఇరవై ఐదు వేల లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి చాలా బాగున్నాయి ఎద్దులు కూడా. ఒకసారి వ్యూ అయితే చూసేయండి అన్నీ కూడా. రెండు లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఇవి చాలా బాగున్నాయండి, లక్ష ఇరవై ఐదు వేలు. సో పక్కన ఇంకొకటి కూడా ఉంది, ఆ వీటి ధర కూడా అడిగి తెలుసుకుందాం ఇప్పుడు, ఎట్లా చెప్తారు ఏం కథ అనేది అడుగుదాం ఫ్రెండ్స్. ఎట్లా చెప్తున్నారన్న ఇది?
ఎనభై ఆరు.
ఎనభై ఆరు. ఆ, ఇది వచ్చేసి ఎనభై ఆరు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆరు పళ్ళతో ఉందా ఇది? ఎనభై ఆరు వేలు చెప్తున్నారంట, ఆరు పళ్ళతో ఉందంట friends. Eighty six thousand,
ఆరు పళ్ళతో ఉందా? ఎనభై ఆరు వేలు, eighty six thousand అయితే చెప్తున్నా.
eighty six thousand అనమాట. సో ఒకసారి చూడండి వ్యూ గోరంట్ల సంత చాలా బాగుందన్నమాట.
గోరంట్ల ఎద్దుల సంత.
ఎద్దు మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్, ఆరు పళ్ళతో ఉందంట. ఓకే, ఇంకా ఇక్కడ పక్కన కూడా ఇంకొక జత ఉంది. సో ఒకసారి ఈ ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తున్నా ఇది?
నా ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదా?
One point three five one point three five three five లక్ష ముప్పై ఐదు వేలు అయితే అన్న చెప్తే చెప్పు.
Three five three five లక్ష ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి రెండు కూడా
పళ్ళునా? కలుసుకుంది.
పళ్ళు అన్నీ కూడా అయిపోయినాయండి ఫ్రెండ్స్. అదనమాట వన్ ల్యాక్ థర్టీ ఫైవ్ అండి, లక్ష ముప్పై ఐదు వేలు. పళ్ళన్నీ కూడా కలుసుకున్నాయంట. అండ్ వ్యూ కూడా చూడండి చాలా బాగుంది. చుట్టుపక్కల ఎక్కడ చూసినా కూడా ఎద్దులు ఉన్నాయి. సో ఇక్కడ కూడా ఒకటి ఉంది గైస్. దీని పక్కన అయితే ఎవరు లేరు ప్రజెంట్, అడిగి తెలుసుకుందాం అంటే ధర. ఓకే, ఉమ్, పక్కన ఇక్కడ చూడండి చాలా బాగున్నాయి. మనమే అన్నాయి ఒకసారి ఆ పక్క అయితే రైతు అయితే ఉన్నాడు, అడిగి తెలుసుకుందాం వీటి ధరలు. సో చూడండి, చాలా బాగున్నాయి. ఎట్లా చెప్పున్నారు అన్న?
రెండు ఇరవై చెప్తాను.
రెండు ఇరవై. ఎన్ని పళ్ళతో ఉన్నాయన్నా?
నాలుగు బళ్ళు.
నాలుగు పళ్ళు. ఫ్రెండ్స్, రెండు ఇరవై వేలు అయితే చెప్తున్నాండి. రెండు లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నారు. నాలుగు పళ్ళతో ఉన్నాయండి. రెండు లక్షల ఇరవై వేలు, నాలుగు పళ్ళతో ఉన్నాయండి ఫ్రెండ్స్. ఇవి కూడా చూసుకోండి. రెండు లక్షల ఇరవై వేలు, నాలుగు పళ్ళతో ఉంది అదనమాట. ఓకే, ఇదో ఇక్కడ ఇంకొక జత ఉంది గైస్. ఇది వచ్చేసి రెండు లక్షల పదివేలు అయితే చెప్తున్నారండి. చాలా బాగుంది ఎద్దులు అన్నీ కూడా. రెండు లక్షల పదివేలు. సో నాలుగు పళ్ళతో, నాలుగు పళ్ళతో ఉందప్ప. రెండు నాలుగు పళ్ళతో ఉంది. రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయంట. రెండు లక్షల పదివేలు అయితే చెప్తున్నారు ఇవి. సో ఒకసారి చూడండి ఇవి. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఇక్కడ. సో వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం ఇప్పుడు. చూడండి, ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తున్నారు అన్న?
రెండు లక్షలు.
రెండు లక్షలు చెప్తున్నారా? ఈ ఎద్దులు అనేవి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. రెండు లక్షలు అయితే చెప్తున్నారు. ఒకసారి చూడండి. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు. రెండు రెండు ఆరు పళ్ళతో ఉన్నాయండి ఫ్రెండ్స్. రెండు లక్షలు అయితే చెప్తున్నారు. టూ ల్యాక్స్ అయితే చెప్తున్నారు ఈ రెండు. చూడొచ్చు, వ్యూ మాత్రం చాలా బాగుంది, అదిరిపోతుంది. రెండు లక్షలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి రెండు ఆరు పళ్ళతో ఉన్నాయంట. ఓకే, ఇక్కడైతే ఇంకొక జత ఉంది ఫ్రెండ్స్. ఇవి చాలా బాగున్నాయి. లక్ష డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారండి ఇవి. One lakh seventy five thousand. చాలా బాగున్నాయి. అల్లీకార్ ఎద్దులు అంటాయి జాతి వచ్చేసి. సో రెండు కూడా ఆరు ఆరు పళ్ళతో ఉన్నాయి. చాలా బాగున్నాయండి. లక్ష డెబ్బై ఐదు వేలు, one lakh seventy five thousand Hallikar ఎద్దులు. సో ఆరు పళ్ళతో ఉన్నాయి వచ్చి. ఓకే, సో ఇక్కడ ఇంకొక జత ఉంది గైస్, చూడండి, చాలా బాగున్నాయి.
మ్యాట్లు రెండు వేల నాలుగు వందలు.
అడుగుదాం తాతగారికి, ఇక్కడ ఉన్నారు తాతగారు. ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. పా ఎట్లా చెప్తున్నారు పై జత?
ఒకటి నలభై.
ఒకటి నలభై పా. ఒకటి నలభై వేలు అయితే చెప్తున్నారండి. లక్ష నలభై వేలు. చాలా బాగానే ఉన్నాయి. సో ఎన్ని పళ్ళతో ఉన్నాయప్ప?
ఫుల్ వేసి
పళ్ళు వేసినాయా? పళ్ళు వేసినాయండి ఫ్రెండ్స్ ఇవి. ఇంకా అదే అనమాట మ్యాటరు. ఓకే, ఇంకా పక్కన ఇవి చూడండి, చాలా బాగున్నాయి ఇవి కూడా. చాలా అంటే చాలా బాగానే ఉన్నాయి. సో ఒకసారి వీటి ధరలు అడుగుదాము, ఒకసారి ఎట్లా చెప్తారు ఏం కథ అనేది. ఇది ఎక్క ఇది పొడుస్తుంది, అట్లా పోదాము ఫ్రెండ్స్, అడుగుదాము. సో దాని తర్వాత అడుగుదాం. ఈడుంది కదా, ఫస్ట్ ఇవి తెలుసుకుందాం ఎట్లా చెప్తారు ఏం కథ అనేది. ఇవి కూడా చాలా బాగానే ఉన్నాయి. సో ఒకసారి అడుగుదాం. ఎట్లా చెప్తున్నాను ఇవి? ఒకటి నలభై ఐదు, లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు గాయ్స్ ఇవి. ఒక లక్ష నలభై ఐదు వేలు, one lakh forty five thousand అదనమాట ఎద్దులు ఇవి. సో ఎన్ని పళ్ళతో ఉన్నాయినా? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
కలమలుపులు.
అదనమాట ఫ్రెండ్స్. ఓకే, సో ఈ ఎద్దుల రేట్లు అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ఎట్లా చెప్తున్నారన్న మరి?
రెండు ఇరవై చెప్తానా.
రెండు ఇరవై, రెండు లక్షల ఇరవై వేలు చెప్తున్నారండి. ఇవి చాలా బాగున్నాయి ఎద్దులు. ఇవి ఎన్ని తప్ప ఎన్ని పళ్ళతో ఉన్నాయన్నా?
నాలుగు బలతోడు
రెండు రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయంట ఫ్రెండ్స్. ఇవి రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయంట. అది మ్యాటరు. సో జాతి ఏమన్నా ఇది? జాతి జాతి
దేశపు జాతి.
అదే. Okay friends. So ఇక్కడ ఉన్నాను చూడండి గాయస్ ఎద్దులు. ఇది ఒక జత చాలా బాగానే ఉన్నాయి. సో చూడండి వ్యూ అంతా కూడా. అడుగుదాం ఇప్పుడు అక్కడ రైతు ఉన్నారు, ఒకసారి అన్నగారికి. ఎట్లా చెప్తున్నారు అన్న ఇది? ఎట్లా చెప్తున్నారు?
ఒకటి డెబ్బై ఐదు చెప్పిన.
ఒకటి డెబ్బై ఐదు, ఒకటి డెబ్బై ఐదు అండి. ఒక లక్ష డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఇది ఒక లక్ష డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారు. అయినా బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్, ఇవి మాత్రం చాలా బాగున్నాయి. చూడొచ్చా వ్యూ అంతా కూడా, అది మ్యాటర్. సో ఇంకొక జత దగ్గరికి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి గాయస్, ఇంకొక జత అయితే చాలా బాగానే ఉంది. ఒకసారి అడుగుదాం ఇది కూడా. ఎట్లా చెప్తున్నాను మనవి?
ఒకటి నలభై చెప్పు.
ఒకటి నలభై ఐదు, ఒకటి నలభై అంటే ఫ్రెండ్స్, ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారు. One lakh forty thousand. చాలా బాగానే ఉన్నాయి ఇద్దరు మాత్రం. సో ఎన్ని పళ్ళతో ఉన్నాయన్నా? ఆరు పళ్ళతో. రెండు రెండు ఆరు పళ్ళతో ఉన్నాయంట ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, రెండు ఆరు పళ్ళతో ఉన్నాయంట. ఇది ఎద్దుల వ్యూ అనమాట. ఆరు పళ్ళతో ఉన్నాయంట ఫ్రెండ్స్ ఈ రెండు కూడా. ఓకే, ఇంకొక ఎద్దు చూడండి ఇక్కడ భయంకరంగా ఉంది. సో వీటి ద్వారా అడిగి తెలుసుకుందాం ఇప్పుడు ఎట్లా చెప్తున్నారు ఏం కదా అనేది. ఎంత చెప్తున్నా అన్న ఇది? ఎనభై ఆరా? ఎనభై ఆరు వేలు అండి ఫ్రెండ్స్ ఇది, ఎయిటీ సిక్స్ థౌజండ్. అయినా బాగానే ఉంది ఇది, ఎయిటీ సిక్స్ థౌజండ్, ఎనభై ఆరు వేలు. ఓకే, ఇదన్నమాట మ్యాటర్. సో ఇక్కడ లాస్ట్లో ఎద్దులు అయితే కట్టేసినారు కదా. ప్రజెంట్ ఇక్కడైతే ఎవరు లేరు రైతులు. ఎద్దులు చాలా బాగున్నాయని వీడియో తీయడం ఇది. చాలా భారీగా ఉండే ఎద్దులు. ఓకే, ప్రజెంట్ ఎవరు లేరు రేట్ అడగడానికి. సో ఎద్దులు మాత్రం చాలా బాగుండే, ఒకసారి చూడండి, చూపిద్దామని చెప్పేసి తీయడము. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం రోడ్లో రేటు తెలుసుకుందాం. ఇక్కడ కనిపిస్తున్నట్టు ఎద్దులు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అంత అడుగుదాము ఎట్లా చెప్తారనేది. ఎంత చెప్పినారన్నా
అందితావు కదా పట్టుకోండి నువ్వు, అందితావు పట్టుకోండి.
ఒకసారి ఫ్రెండ్స్ అడుగుదాము.
ఒక లక్ష పదహైదు వేలు చెప్తున్నారంట. నాలుగు పళ్ళతో ఉన్నాయండి ఫ్రెండ్స్. అదే ఇప్పుడు పక్కన వాళ్ళకి చెప్తుంటే విన్నాను, నాలుగు పళ్ళతో ఉన్నాయంట, లక్ష పదహైదు వేలు రెండు అదనమాట. చూడండి ఎద్దులు కూడా ఒకసారి ఆ పక్క వ్యూ చూపిస్తాను చూడండి, చాలా బాగానే ఉన్నాయి. లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. ఓకే,
లక్ష రూపాయలు అయితే చెప్తున్నారు. వన్ ల్యాక్ అయితే
ఇక్కడ కనిపిస్తున్నట్టు ఎద్దులు వచ్చేసి లక్ష రూపాయలు చెప్తున్నారంట ఫ్రెండ్స్.
జత ఎద్దులు లక్ష రూపాయలు అయితే
రెండు కూడా వన్ ల్యాక్ అయితే చెప్తున్నారంట.
అన్ని పళ్ళతో ఉన్నాయి.
దీని వ్యూ అయితే చూడండి చాలా బాగానే ఉన్నాయి. రెండు కలిపేసి ఒక లక్ష రూపాయలు అయితే చెప్తున్నారు, వన్ ల్యాక్ అండి. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి చూద్దాం వాటి ధరలు కూడా. ఇక్కడ ఒకటి ఉంది గాయస్, చూడండి ఎద్దు. ఒకసారి అడుగుదాం ఎట్లా చెప్తున్నారు ఇంకా తనది. ఈ ఎద్దులతో చాలా ఇబ్బంది అనమాట, ఏ పక్క ఏదో వస్తుందో కూడా అర్థం కాదు, చాలా జాగ్రత్తగా ఉండాలి గాయస్. ఎట్లా చెప్తున్నారు బా, ఎట్లా చెప్తున్నారు?
అరవై ఐదు.
అరవై ఐదా? అరవై ఐదు వేలు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇది సిక్స్టీ ఫైవ్ థౌజండ్. ఇంకా పక్కన ఉన్నా చూడండి. సో వీటి ధర కూడా అడిగి తెలుసుకుందాం ఇప్పుడు ఎట్లా చెప్తారు అనేది. సో అడుగుదాం. ఎట్లా చెప్తున్నారన్నా? నా ఎట్లా చెప్తున్నారన్నా చెప్పండి? ఒకటి నలభై, లక్ష నలభై వేలు చెప్తున్నారు గాయస్. ఒకటి నలభై వేలు, లక్ష నలభై వేలు చెప్తున్నారు. One lakh forty thousand. చాలా బాగున్నాయి. ఎన్ని పళ్ళతో ఉన్నాయన్నా? ఆరు పళ్ళు ఉన్నాయి. రెండు రెండు ఆరు పళ్ళతో ఉన్నాయంట గాయస్. ఒకసారి వీడియోలు అన్ని అంతా చూసేయండి, ఎద్దులంతా ఫుల్ వ్యూ. ఆరు పళ్ళతో ఉన్నాయంట రెండు, లక్ష ఇది చెప్తున్నారు రేటు. ఓకే, సో ఇక్కడ చిన్న సైజులో ఎద్దులు ఉన్నాయి, ఒకసారి అడుగుదాము. బాగానే ఉన్నాయి. ఎంత చెప్పినారు పా? ఎంత చెప్తున్నారు?
ఇవా ఒకటే చెప్తాను,
ఒకటి ఐదు, లక్ష ఐదు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి. ఒకటి ఐదు. అంతా చెప్పిన రేటుకి తగ్గించుకుంటారులే, చెప్పిన రేటు ఎవరు ఇర్లే చెప్తున్నారు.
తగ్గిస్తా.
ఎన్ని పళ్ళతో ఉన్నాయి పోయి? పళ్ళు వేసినాయా? పళ్ళు వేసినాయండి ఫ్రెండ్స్. అదో చూడండి అదనమాట. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? ఆరు,
నాలుగు బళ్ళు, నాలుగు బళ్ళు.
నాలుగు పళ్ళు, నాలుగు పళ్ళతో ఉన్నాయండి ఫ్రెండ్స్ ఇవి. ఓకే, ఫుల్ వీడియో వచ్చేసి ఇంకా ఉంటుంది, చూసేయండి. ఇంకా పక్కన ఉన్నాయి. ఇక్కడ చూడండి చాలా బాగున్నాయండి ఎద్దులు భయంకరంగా. అప్పుడే తీసానేమో ఇది, ఒకసారి చూద్దాం పక్కనకి వెళ్ళి. చాలా బాగానే ఉండదు. ఎంత చెప్తున్నారు? ఒకటి అరవై, ఒక లక్ష అరవై వేలు చెప్తున్నారండి, వన్ లాక్ సిక్స్టీ థౌజండ్. ఇక్కడ ఇంకొక జత ఉంది గాయస్, ఇవి కూడా చాలా బాగానే ఉన్నాయి. ఎద్దులన్నీ కూడా చూడండి ఫుల్. ఒకసారి సంత అంతా కూడా ఫుల్ చాలా అంటే చాలా ఉన్నాయి. ఒకసారి వీటి ధర అయితే అడుగుదాం ఇప్పుడు. ఎట్లా చెప్తున్నా? అవునా, ఎట్లా చెప్తున్నారు
చెడిచినపల్లి
జత?
లక్ష పదహైదు చెప్పిన.
లక్ష పదహైదు. ఎన్ని పళ్ళతో ఉన్నాయన్నా? ఎన్ని పళ్ళతో ఉన్నాయి? రెండు ఆ?
వేసి ప్రయాలు వేసిన. రాయలా.
రాయాలా? ఇదన్నమాట గైస్, ఆయన చెప్పేది నాకేం అర్థం కావట్లేదు, అందుకే సైలెంట్ అయిపోయినా గైస్, ఇంకేం చెప్పలేక. ఓకే, ఆ, ఇక్కడ చూడండి గైస్, ఇక్కడ రెండు ఎద్దులు ఉన్నాయి, పర్వాలేదు. సో అడుగుదాం వీటి ధరలు ఎట్లా చెప్తాను అనేది. ఎట్లా చెప్తున్నా అన్నాయి? ఎట్లా చెప్ తొంభై ఎనిమిది.
తొంభై ఎనిమిది.
ఎన్ని పళ్ళతో ఉన్నాయన్నా?
కళ్ళమలుపుల.
కలమల పళ్ళు. కలమల పళ్ళు అంటే ఫ్రెండ్స్ తొంభై ఎనిమిది, నైంటీ ఎయిట్ థౌసండ్ అయితే చెప్తున్నారు, తొంభై ఎనిమిది వేలు. పర్లేదు ఫ్రెండ్స్, బాగానే ఉన్నాయి, చూడొచ్చు. ఓకే, ఇటు పక్కనే ఇంకా రెండు ఎద్దులు అయితే ఉన్నాయి. సో వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం ఇప్పుడు. ఎట్లా చెప్తున్నా అన్నాయి?
ఒకటి పది చెప్తాను.
ఒకటి పది, లక్ష పదివేలు అయితే చెప్తున్నారు గైస్. ఎన్ని పళ్ళతోనైనా?
కడమలుపులు.
తడమలుపులా? తడమలుపులు అంట గైస్. ఇవి ఒకటి పది, లక్ష పదివేలు చెప్తున్నారు, తడమడుపుల. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందర ఉన్నాయి తెలుసుకుందాం. సో ఇక్కడ చెట్టు కింద రెండు ఎద్దులు అయితే కట్టేస్తున్నారు, మీకు చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను, ఇక్కడ ఎవరు తెలియరు. సో ఇవి ఎంత పడుతుంది అనేది మీకు కానీ తెలుసుంటే గెస్ట్ చేసి కామెంట్ చేయండి. ఓకే, సో ఇక్కడ చూడండి ఎద్దులు చాలా అంటే చాలా భయంకరంగా భారీగా ఉన్నాయి. సరే ఇద్దరు అడుగుదాము. ఎట్లా చెప్తున్నా పై రెండు ఎంత చెప్తున్నానా?
ఇవా లక్ష ఇరవై ఎనిమిది చెప్తాను.
లక్ష ఇరవై రెండా?
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది. ఎన్ని ఎన్ని పళ్ళతోనైనా?
ఇంకా కళ్ళు ఇస్తాను కొంచెం అట్లా తగ్గులు ఉండాలి.
ఆహా. ఆహా.
ఆరు బళ్ళు ఇడిచి.
ఆ. లక్ష ఇరవై ఎనిమిది వేలు అది చెప్తున్నారంట గైస్. ఇవి ఒక లక్ష ఇరవై ఎనిమిది వేలు, one lakh twenty eight thousand. భయంకరంగా ఉండేవి, చూడొచ్చు మీరు ఒకసారి. ఒక లక్ష ఇరవై ఎనిమిది వేలు, one lakh twenty eight thousand friends. So ఇదనమాట చూడండి, చాలా అంటే చాలా ఎద్దులు అయితే వస్తున్నాయి. యాడ చూసినా ఇదే సంత. ఓకే.